నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎడ్లపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం తక్కువ బడ్జెట్లో ఫోర్డ్ ఫిగో కార్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ ఫోర్డ్ ఫిగోలు కావాలని చాలా మంది అడుగుతున్నారు. ఆ ఏదో రేర్గా దొరుకుతుంటాయి. దొరికినప్పుడు ఏంటంటే డైరెక్ట్ కస్టమర్ బండి ఇది, ఎవరు ఓనర్ బండి కాదు. ఇంకో విషయం ఏంటంటే వాషింగ్ కూడా చేయలేదు, ఇంకా వాషింగ్ కూడా చేయలేదండి. ఎట్లా ఉన్న బండి అట్లా పెట్టినాం, కొంచెం దుమ్ము ఉంటుంది, మీరు అర్థం చేసుకోండి. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంది, ట్రస్ట్ మీ. బండి మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. సింగిల్ ఓనర్ బండి, చాలా బాగుంది. అసలు డ్రైవింగ్ ఫీల్ కానీ చాలా స్మూత్ ఉంది. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకు, ఫోర్డ్ ఫిగో కావాలనుకునే వాళ్ళకు ముఖ్యంగా ఇంతకంటే మంచి బండి అయితే దొరకదు ఢిల్లీలో. Ford Figo trend trend line variant అండి. రెండు వేల పదిహేను డిసెంబర్ కార్ అండి. రెండు వేల పదిహేను December car, first owner car, first owner car. ఎనభై ఎనిమిది వేలు సంథింగ్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉందట ఓనరు. ఎనభై ఎనిమిదా? అదే ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిది వేలు showroom track, direct owner car ఇది, ఎవరు డీలర్ కార్ కాదు. కారు మాత్రం రెడ్ కలర్ కారు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. వాషింగ్ కూడా చేయలేదు, అక్కడక్కడ దుమ్ము ఉంది, మీరు అర్థం చేసుకోండి. మొత్తం బండి తీసుకున్న తర్వాత వాషింగ్ చేపించి, రబ్బింగ్ పాలిష్ చేపించి, మీకు చకాచక్ మెరిపించి బండి ఇస్తా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఓనర్ దగ్గర ఉంది కాబట్టి మనం ఏం చేయలేం, మన చేతికి వస్తేనే ఏదైనా చేయగలుగుతాం. మీకు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఫ్రంట్ టైర్లు వచ్చేసి మీకు నైంటీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్గా టైర్ టైర్ కండిషన్ ఉంది. డోర్లు కంప్లీట్ ఒరిజినల్, ఫోర్డ్ కంపెనీ డోర్లు మారవండి. ఇంకో దుమ్ము ఉంది, ఇదంతా దుమ్ము. ఇది వర్షం వచ్చింది కాబట్టి ఆ దుమ్ము అనేది ఆ టాప్ మీద ఉన్న దుమ్ము మొత్తం ఇట్లా డోర్ల సందర్భంగా ఇట్లా కారినట్టుంది. వాటర్ గిట్ట కారుతాయి కదా, కారినప్పుడు దుమ్ము మొత్తం ఇట్లా బురద బురద అయినట్టు అయింది. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, pillars complete original, interior excellent అంటే ఎక్సలెంట్ ఉంది. డ్రైవ్ ఫీల్ మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఒక సీల్ కార్ తోలినట్టు ఉంటుంది. నాది గ్యారంటీ, ఒక సీల్ కార్ తోలినట్టు ఉంటుంది బండి, ఎంత బాగుంది. రెండు ఎయిర్ బ్యాగులు, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్కి ఒకటి, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Running board, body lining complete original. ఇదంతా దుమ్ము, దీని అంతా వదిలిపెట్టండి. మీకు వాషింగ్ చేయించి రబ్బింగ్ పాలిష్ చేయించిస్తా. సీట్ కవర్స్ వచ్చేసి వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు, బయట మళ్ళీ వేసినాయి కావి. షోరూమ్ నుంచి రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి సీట్ కవర్లు అంతే ఉన్నాయి. ఈ ఎనభై నుంచి తొంభై శాతం, వంద కూడా అంటారు కానీ నేను ఒక ఎనభై నుంచి తొంభై అంటున్నా. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. వంద కూడా అనొచ్చు కానీ ఒక తొంభై శాతం వేసుకోండి. టైరు ఇది కూడా సిల్ టైరే, ఇది కూడా సిల్ టైరే. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఏది లేదు. వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మొత్తం షోరూమ్ మెయింటైన్ చేయడం జరిగింది ఓనర్ కూడా. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా అదంతా మట్టి అండి, దుమ్ము. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches complete original. Dickey dickey కూడా కంప్లీట్ ఒరిజినల్. వాడకం అనేది పెద్ద లేదు బండి. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టిక్కర్లు కూడా మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. స్టిక్కర్లు కూడా ఇంతవరకు పోలేదు. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి స్టిక్కర్లు. ఈ మ్యాటింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత కొత్తగా ఉందో. దాన్ని చూస్తే అర్థం చేసుకోవచ్చు మీరు. ఇలాంటి బండి మళ్ళీ దొరకదు. నేనే కాదు ఎవరు కూడా ఇప్పియలేరు, అది గ్యారంటీ. స్టెప్ని స్పేస్లో ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. ఇక్కడ చిన్నది చిన్నది ఇక్కడ అదేం కాదు, పైనే వచ్చింది అది. పేపర్ కొడితే పోతుంది. స్టెప్ని కూడా షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇది వందకి తొంభై శాతం ఉంది. ఒకటి రెండు సార్లు ఏం వాడారు ఇది. వందకి తొంభై శాతం ఉంది. ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు. ఎక్కడ ఏది లేదు. మ్యాటింగ్ కూడా ఎక్కడికక్కడ కంపెనీ లేబుల్స్తోనే, ఎక్కడికక్కడ షోరూమ్ నుంచి వచ్చిన కంపెనీ లేబుల్స్తోనే ఉంది బండి. చాలా బాగుందండి బండి. ఇంత మంచి బండి మళ్ళీ దొరకదు, మళ్ళీ దొరకదు. నేను చెప్తున్నాను కదా, ఇలాంటి బండి మళ్ళీ దొరకాలంటే దొరకదు. టైర్లు ఇది కూడా సిల్ టైరే ఉంది. రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. డోర్లు మొత్తం ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇదంతా దుమ్ము. ఈ బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్. ఇదంతా దుమ్ము నా చేతికి అంటుద్ది, చూడొచ్చు. వాషింగ్ చేపించి మంచి రబ్బింగ్ పాలు చేపించిస్తా. ఒక సీల్ కారు మెరిసినట్టు మెరుస్తుంది బండి. మీకు అర్థమైతే తీసుకోండి. ఇది కూడా సిల్ టైరే. ఐదుకు ఐదు కూడా సిల్ టైర్లు ఉన్నాయి బండికి. ఐదుకు ఐదు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఈ ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. Mirror adjustment, electrical adjustable. Interior ఒకసారి చాలా బాగుంది. పిల్లర్స్ కానీ కంప్లీట్ ఒరిజినల్. సర్వీస్ రికార్డ్ ఇది మన టైర్లు వేసింది.
మూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై మూడు, డెబ్బై తొమ్మిది వేలకి వేసారు టైర్లు, డెబ్బై తొమ్మిది వేలకి వేసారు టైర్లు కూడా. అంటే ఒక నైంటీ పర్సెంట్ వేసుకోండి టైర్లు. రీడింగ్ చూసుకోవచ్చు, ఎనభై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు బండి, అంత బాగుంది. ఏసీ ఏసీ అయితే చిల్డ్ ఏసీ, ఏసీ అయితే చిల్డ్ ఏసీ అండి.
ਕਦੇ ਡਿਓਰ, ਕਦੇ ਸ਼ਨੈਲ, ਅੱਜ ਨਾ ਲੋਕਾਂ ਦੀ।
మ్యూజిక్ సిస్టమ్ ఇక వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఫోర్డ్ కంపెనీలో ఫోర్డ్ కంపెనీలో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి, audio controls, air bags, horn perfect. Steering కూడా చాలా అల్కగా ఉంది. ఇక్కడ కూడా ఒక air bag, manual gates. Driving feel మాత్రం ఒక సీల్ కార్ తోలినట్టు ఉంటుందండి. క్లచ్ కూడా ఇగో ఓకనే ఓకనే ఉంది క్లచ్, చాలా అల్కగా ఉంది, చాలా బాగుందండి కార్ మాత్రం, మిస్ చేసుకోకండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. బానెట్ లేపవా లేపినావా? ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉందండి, వాషింగ్ చేయలేదు. ఇంజన్ చాలా సైలెంట్ ఉంది. ఇదంతా వాషింగ్ చేపించి ఇస్తాం మీకు. Aprons complete original, front portion మొత్తం కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్ ఉంది. Left side apron complete original, bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది. కొంచెం దుమ్ముంది, నిన్న వర్షం పడ్డది, దానివల్ల కొంచెం బురద బురద ఉంది. మొత్తం వాషింగ్ చేపించిస్తా అండి. వాషింగ్ చేపించి రబ్బింగ్ పాలిష్ చేపించిస్తా. ఆ తర్వాత ఇంకా ఫుల్ షైనింగ్ వస్తుంది బండి, ఎక్సలెంట్ ఉంటుంది. మీరు మొత్తం బండి పీస్ టు పీస్ చూపించిన బండి మాత్రం మిస్ చేసుకోకండి. కండిషన్ విషయంలో, క్వాలిటీ విషయంలో నో డౌట్, నాది ఫుల్ గ్యారంటీ. అంత బాగుంది car. Ford Figo trend line variant రెండు వేల పదిహేను December car, first owner, diesel car, diesel car, ఎనభై ఎనిమిది వేలు జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, ఇదే ఫిక్స్ రేటు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇదే ఫిక్స్ రేటు. ఇందులో బార్గెనింగ్ ఉండదు, ఎందుకంటే ఇక దీనికి ఒక్క రూపాయి కూడా తగ్గడు. ఇది ఫైనల్ అండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు, ట్యాక్సీ కూడా తక్కువనే వస్తుంది దీనికి, పెద్దగా ఏం రాదు. ముప్పై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ముప్పై ఐదు వేలు అంతే వస్తుంది, ముప్పై ముప్పై చిల్లర వస్తుంది. ఆ వెహికల్ మిస్ చేసుకోకండి, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి. Thank you.